Welcome back to my channel all in one Venky vlogs channel కు స్వాగతం, సుస్వాగతం. రాజుకు ఒక ప్రోడక్ట్ వచ్చింది Traya నుంచి వెళ్ళి. ఇదే ఆ ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ ఇప్పుడు ప్రజెంట్ అన్బాక్సింగ్ చేస్తాడు Traya box.
Okay friends, unboxing చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు one by one. Okay, cut చేద్దాం. Okay friends, one by one తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాం మళ్ళీ.
ఇప్పుడు ఓకే, రికార్డ్ చేయకు.
అండి ఫస్ట్ మాన్యువల్ కార్డు ఒకటి వచ్చింది. దీన్ని స్కాన్ చేస్తే మనకి యాప్ డౌన్లోడ్ అయిపోతుంది. తర్వాత నేను వన్ బై వన్ ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలిసినంత వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఇది నాజిల్ డ్రాప్. డైలీ నైట్ పడుకునేటప్పుడు ముక్కులో వేసుకోవడానికి వన్ వన్ ఎంఎల్ వేసుకోవాలి, ఓకేనా. డైలీ నైట్లో వన్ ఎంఎల్ వేసుకోవాలి. ఇది నాజిల్ డ్రాప్ అంటారు. జస్ట్ పడుకునేటప్పుడు ముక్కులు అనేది మనకు బ్రీతింగ్ ఫ్రీగా రావడానికి కోసం అని ఇది ఇచ్చారు ఒకటి. డైలీ వన్ ఎంఎల్ మినాక్సిడిల్. ఇది ఏంటంటే హెయిర్ ఇక్కడ ఏ స్కల్స్ కి హెయిర్ ఎక్కడైతే లేదో అక్కడ ఇది one M L daily evening night వేసుకొని మనం అప్లై చేసుకోవాలి. హెయిర్ గ్రోతింగ్ కోసం హెయిర్ రూట్ క్లియర్ కావడానికి ఇది ఇచ్చారు, ఓకేనా. మినాక్సిడిల్ ఆయిల్ అంటారు దీన్ని. హెల్త్ తత్వ tablets daily evening and morning after breakfast తర్వాత ఒకటి వేసుకోవాలి టాబ్లెట్, మళ్ళీ ఈవినింగ్ డిన్నర్ తర్వాత వేసుకోవాలి, ఓకేనా. ఇది వచ్చేసి హెయిర్ గ్రోత్ కోసం, ఇది కూడా విటమిన్స్. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ విటమిన్, ఓకేనా. ఇది సేమ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒకటి, ఈవినింగ్ డిన్నర్ తర్వాత ఒకటి, డైలీ టూ టాబ్లెట్స్ వేసుకోవాలి ఇవి, ఓకేనా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకటి, తర్వాత ఈవినింగ్ డిన్నర్ తర్వాత ఒకటి. చూస్తాం, ఓపెన్ చేస్తాం, చూద్దాం టాబ్లెట్ వేస్తాం.
ఇది అనేది క్యాప్సూల్స్ ఉన్నాయి. డైలీ నైట్ తిన్నాక మార్నింగ్ వేసుకోవాలి. టాబ్లెట్స్ యాక్చువల్లీ వేసుకుంటే ఏ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవు. ఇవి ఓన్లీ ఫర్ ఆయుర్వేదిక్ నుంచి ఇచ్చారు వాళ్ళు. ఏం సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏం లేవు వీటికి. ఎలా అయినా వాడుకోవచ్చు నార్మల్గా. ఒకవేళ మిస్ అయినా కానీ మీకు మనకి ఏం ప్రాబ్లం లేదు, నెక్స్ట్ డే మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు వీటిని. నెక్స్ట్ హెయిర్ వాష్, ఇది కూడా సేమ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒకటి, డిన్నర్ తర్వాత ఒకటి టాబ్లెట్ చూపిస్తాం. ఇవి నార్మల్ టాబ్లెట్స్ వచ్చాయి, క్యాప్సిల్ కాకుండా. ఓకేనా. Next scalp oil, okay, daily one M L use చేసుకోవాలి. స్కల్ప్ పడుకునేటప్పుడు పెట్టుకోవాలి. మార్నింగ్ ఈవినింగ్ నైట్ పడుకునేటప్పుడు పెట్టేసుకొని మార్నింగ్ లేసినాక మళ్ళీ షాంపూతో. ఓకే, ఇది వచ్చేసి scalp oil. Actually weekly two times పెట్టుకోవాలి. నైట్ పడుకునేటప్పుడు పెట్టేసుకొని మార్నింగ్ మళ్ళీ లేసినప్పుడు స్నానం చేసినప్పుడు. నెక్స్ట్ ఇది షాంపూ. షాంపూ వచ్చేసి షాంపూ కూడా సేమ్ టూ టైమ్స్ అది పెట్టుకున్నప్పుడు దీంతోనే వాష్ చేసుకోవాలి. షాంపూ వచ్చేసి ఇట్లా వచ్చేసింది, డిఫరెంట్ షాంపూ అని ఇచ్చారు. ఓకేనా, నేను ఓపెన్ చేయలేదు, నార్మల్ అయితే ఉంది. నేను యూజ్ చేసేటప్పుడు ఓపెన్ చేస్తాను. ఓకేనా. ఇది జస్ట్ మీ అవగాహన కోసమే వీడియో పెట్టాను. యాక్చువల్గా నేను కూడా కొత్తగా ట్రై చేశాను. మా ఫ్రెండ్ నాకు చెప్పాడు, చెప్తే నేను లింక్ యాప్ ద్వారా ఓపెన్ చేసి మాన్యువల్గా ఆల్రెడీ మాన్యువల్ టెస్ట్ చేశారు వాళ్ళు ఆన్లైన్లో, ఏమేమి ఉంది ఇష్యూస్ అనేది వాళ్ళు తీసుకొని తర్వాత వాళ్ళు సజెషన్ తోనే నాకు ఈ కిట్ ప్రొవైడ్ చేశారు. ఓకేనా. నేను అనేది జస్ట్ మీకు అవేర్నెస్ కోసం పెట్టాను. నాకు హెయిర్ లాస్ అనేది జస్ట్ వాడుకోవడానికని తెచ్చుకున్నా. మీకు మళ్ళీ ఆఫ్టర్ ఇది యాక్చువల్లీ ఓన్లీ వన్ మంత్కే ఇచ్చారు. ఓకేనా. వన్ మంత్ తర్వాత మళ్ళీ వేరే కిట్ రిప్లేస్ చేస్తున్నారు. తర్వాత నేను మళ్ళీ వీడియో పెడతాను. ప్రజెంట్ అయితే ఇది ఓకే, మీ అవేర్నెస్ కోసం పెట్టాను. మీరు ఇలా కావాలి యూజ్ చేసుకోవాలనుకుంటే యాప్ ద్వారా లింక్లోకి వెళ్ళండి, ప్లే స్టోర్లో మీకు యాప్ ఉంటుంది. దాని త్రూ మీరు డాక్టర్ కన్సల్ట్ అవ్వచ్చు ఆన్లైన్లో. తర్వాత వాళ్ళు మీకు సజెస్ట్ చేస్తారు ఏది వాడాలి, ఏముంది ప్రాసెస్ అనేది చెప్తారు. ఓకేనా. Thank you so much, bye. Okay friends, నేను ఆన్లైన్లో చూపిస్తాను. ఫస్ట్ ప్లే స్టోర్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి Traya యాప్ అని కొడితే మనకి ఇక్కడ వచ్చేస్తుంది Traya యాప్.
నాకు ఆల్రెడీ బ్యాగ్లో యాప్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్ ఓపెన్ అయిపోతున్నాను. యాప్ ఓపెన్ చేశాక మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఫస్ట్ లాగిన్ కావాలని చూపిస్తుంది. కిట్ వచ్చాక ఆఫ్టర్ కిట్ వచ్చాక మనకు లాగిన్ అవుతుంది. ఓకేనా? నేను ఎలా యూజ్ చేయాలనేది ఇందులో మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, how to use అనేది. మినాక్సిడిల్ వచ్చేసి daily morning one M L, evening one M L ఉంది. ఓకే, హెయిర్ రాస్ వచ్చేసి two tablets morning, two tablets evening, after breakfast తర్వాత ప్లస్ డిన్నర్ తర్వాత. ఓకేనా? హెయిర్ విటమిన్ వచ్చేసి one tablet only daily one tablet వేసుకోవాలి బ్రేక్ఫాస్ట్ తర్వాత. ఓకే, తర్వాత హెల్త్ తత్వ టాబ్లెట్స్ వచ్చేసి ఇట్లా కనిపిస్తుందిగా, వన్ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ ఆఫ్టర్ డిన్నర్ తర్వాత. ఇది వచ్చేసి నాజిల్ డ్రాప్ ఒకటి, జస్ట్ పడుకునే ముందు ఇది నాజిల్ డ్రాప్ వన్ ఎంఎల్ వేసుకోవాలి, వన్ టు టూ డ్రాప్స్ అంతే. ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇవి వచ్చేసి స్కల్స్ ఆయిల్ అనేది ఉంది. ఓకేనా? ఇది only weekly two times use చేయాలి. First one skulls oil fifty M L per weekly two times వాడండి, ఓన్లీ టూ టైమ్స్కే. ఓకే, తర్వాత ఏంటంటే మార్నింగ్ టైంలో షాంపూ, డిఫరెంట్ షాంపూ అని ఇచ్చారు ఒకటి, అదొకటి దాంతో బాగా చేసుకోవాలి అంతే. ఓకేనా? నెక్స్ట్ మనకి ఇందులో ఏమైనా డౌట్ వస్తే మనకి ఇక్కడ ఆప్షన్ ఇస్తారు, డాక్టర్ కన్సల్టెన్సీ చూపిస్తారు. ఒక్క నిమిషం. లాగిన్ అయితే ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. వన్ ఈవినింగ్ టైం ఒకటి వన్ ఎంఎల్. ఇది వచ్చేసి minoxidil morning evening tablet, evening morning same details ఇవన్నీ. మళ్ళీ ఇవి కూడా ఇక్కడ వచ్చేసి చూపిస్తాం. లాగిన్ అయితే లాగిన్ అయితే ఇందులో మనకు వచ్చేసి హండ్రెడ్ టైమ్స్ అనేసి వస్తాయి కంప్లీట్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డైలీ రిమైండర్స్, డైలీ రిమైండర్ పడ్డది మీకు. నేను ఇప్పుడు వాడట్లేదు, నెక్స్ట్ టూ డేస్ తర్వాత అయిపోతుంది.
మీ ఎలా నేను ఎలా సంప్రదించాను అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
How to use.
ఓకేనా? First నేను ఆన్లైన్లో సంప్రదించిన తర్వాత వాళ్ళు నాకు వన్ బై వన్ క్వశ్చన్స్ అడిగారు. ఏమని, మీకు ఎలా ఉంది, మీరు బరాబరి పడుకుంటున్నారా, నిద్ర బాగుందా, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, గ్యాస్ ప్రాబ్లం ఉందా లేదా, లేకపోతే మీ జెన్యునిటీగా మీ ఫాదర్ కానీ వాళ్ళ ఫాదర్ కానీ ఏమన్నా ఉందా అని అడిగారు. సో నేను అందులో క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్ బరాబర్ ఇచ్చాను. తర్వాత మన స్కల్స్కి ఫోటో తీసుకున్నారు, ఒకటి ఫోటో పంపించాను. తర్వాత అన్ని పంపించాక ఆల్రెడీ అన్ని సెట్ చేసుకున్నాక ఫీడ్బ్యాక్ తర్వాత వాళ్ళు నాకు మెడిసిన్ అనేది ఇచ్చేసారు కిట్. ఓకేనా? కిట్ వచ్చేసి వన్ మంత్ వరకే ఇచ్చారు. ఆ వన్ మంత్ తర్వాత ఎలా రిజల్ట్ అని ఉందో దాన్ని బట్టి మళ్ళీ మనకు ప్రోడక్ట్ అనేది ఇంకో నెల తర్వాత మళ్ళీ బుక్ చేస్తారు. ఓకేనా? Thanks so much, ధన్యవాదాలు.